నల్లబాడు రోడ్డులోని మిర్చియార్డు పక్కన గతంలో ప్రత్యేక హోదా సాధన కోసం jagan నిరాహార దీక్ష చేపట్టిన ప్రాంగణంలో జరిగిన యువభేరి సదస్సులో jagan యువభేరి నిర్వహించారు. ఈ సందర్భంగా jagan విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రసంగానికి ముందు మాట్లాడిన jagan తన మాటలతో యావత్ రాష్ట్ర ప్రజల యువకుల మనసు గెలుచుకున్నారు. ఎన్ని అడ్డంకులు పెట్టినా మా శ్వాస ప్రత్యేక హోదా అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు యువభేరికి హాజరైన ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లెమ్మకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. హోదా కోసం మనమంతా ఏకమయ్యాం. మామూలుగా ఎక్కడైనా దేశం కోసం త్యాగాలు చేస్తే వారిని స్వాతంత్ర సమరయోధులు అంటాం. రాష్ట్రం కోసం త్యాగాలు చేస్తే వారిని అమరజీవులు అంటాం. ఇక్కడున్న ప్రతి చెల్లెమ్మ కోసం, ప్రతి తమ్ముడు కోసం త్యాగాలు చేసేవాళ్ళు తల్లిదండ్రులు అంటాం. ప్రభుత్వ బడుల్లో కూడా పిల్లల్ని చదివించలేక తల్లిదండ్రులు అగచాట్లు పడుతుండేవారు. కారు కథ దేవుడెరుగు. ట్యాక్సీల్లో పోవడం కూడా చాలా గొప్ప విషయంగా అనిపించే రోజులవి. కడుపు మార్చుకుని తమ కనీస అవసరాలను కూడా త్యాగం చేసి పైసలను లెక్కబెట్టి మిగిల్చి పిల్లల్ని చదివించిన మహానుభావులు మనందరి తల్లిదండ్రులు. వారు ఉన్న ఇంటిని, వారు పెరిగిన వాతావరణ గతాన్ని ఒక్కసారి అడిగి చూడండి. మీ పెద్ద చదువుల వెనక పెద్ద మనసులు ఉన్నాయి. ఆ పెద్ద మనసులు చేసిన పెద్ద త్యాగాల వల్ల ఇవాళ మనమంతా ఈ స్థానంలో ఉన్నాం. మన తల్లిదండ్రులకు సెల్యూట్ చేస్తూ యువభేరి సదస్సును ప్రారంభిస్తున్నా అని jagan చెప్పగానే యువభేరికి హాజరైన వారు ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. ప్రసంగానికి ముందే ఈ మాటలతో jagan అక్కడ వారితో పాటు కోట్లాది మంది మనసును గెలుచుకున్నారు. మొత్తానికి jagan యువభేరిలో యువతను అందరినీ ఆకట్టుకునేలాగా మాటలు ప్రారంభించి సక్సెస్ అయ్యాడని చెప్పాలి. అది సంగతి.